హాయ్ ఫ్రెండ్స్, ముందుగా అందరికీ గుడ్ మార్నింగ్. ఇక ముందుగా మీరందరూ కూడా మన ఛానల్ లైక్ చేయండి, అదేవిధంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. మనం చెప్పే ఈ న్యూస్ అందరికి కూడా షేర్ చేయండి, మీ ఫ్రెండ్స్ ఎవరైతే ఉంటారో వారందరికీ కూడా షేర్ చేయండి. ఈరోజు ఉన్న అప్డేట్ ఏంటంటే కనుక ఆంధ్రప్రదేశ్ కానిస్టేబుల్స్ ఈవెంట్స్ అండ్ మెయిన్స్కి సంబంధించినటువంటి అంశం అన్నమాట. ఒక ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్ చెప్పనే చెప్పిందనమాట, ఈ నెల చివరికల్లా ఓకేనా ఈ కానిస్టేబుల్కి సంబంధించినటువంటి ఈవెంట్స్ మరియు మెయిన్స్ పైన ఒక షెడ్యూల్ విడుదల చేస్తామని చెప్పి చెప్పడం జరిగిందనమాట. ఆ క్రమంలో భాగంగా ఈరోజు న్యూస్లో మనకి ఓకేనా తెలిపిన అంశం ఏంటంటే కనుక హెడ్లైన్స్ చూడండి ఒకసారి. ఫిట్నెస్ పరీక్షకు పచ్చజెండా, ఫిట్నెస్ పరీక్షకు పచ్చజెండా రెండు మూడు రోజుల్లో ఓకేనా రెండు మూడు రోజుల్లో షెడ్యూల్పై ప్రకటన. న్యాయపరమైనటువంటి చిక్కుల్ని అధిగమించిన పోలీస్ శాఖ, న్యాయపరమైనటువంటి చిక్కుల్ని అధిగమించినటువంటి పోలీస్ శాఖ రెండు మూడు రోజుల్లో షెడ్యూల్పై ప్రకటన. ఫిట్నెస్ పరీక్షకు పచ్చజెండా. ఆరు వేల ఒక వంద కానిస్టేబుల్ పోస్ట్ పోస్టులకు పోటీలతో తొంభై ఐదు వేల మంది అభ్యర్థులు. ఆరు వేల ఒక వంద కానిస్టేబుల్ పోస్టులకు పోటీలో తొంభై ఐదు వేల మంది అభ్యర్థులని హెడ్లైన్స్ కనిపిస్తున్నాయి. దీనికి సంబంధించిన మరింత సమాచారం నేను చదివి వినిపిస్తా, ఓకేనా, వినండి. చాలా ఇంపార్టెంట్ అప్డేట్ అనమాట. మీరందరూ కూడా ఇంకా రెడీ కావాల్సిన యుద్ధానికి ఒక రెడీ కావాల్సిన అవసరం ఉందన్నమాట. కాబట్టి చూద్దాం, ముందు న్యూస్ చూద్దాం. ఒక ఆరు వేల ఒక వంద కానిస్టేబుల్ పోస్టులకు పోటీలో తొంభై ఐదు వేల మంది అభ్యర్థులు అనమాట. పాతిక వేల పోలీస్ ఉద్యోగాలు ఐదేళ్లలో భర్తీ చేస్తామని మభ్యపెట్టి అధికారంలోకి వచ్చిన జగన్ ఒక్కటంటే ఒక పోస్టు భర్తీ చేయలేదు. కూటమి ప్రభుత్వం అధిక అధికారంలోకి వచ్చిన మూడు నెలలు కాకుండానే పోలీసు ఉద్యోగాల భర్తీకి శ్రీకారం చుట్టింది. వైసీపీ ప్రభుత్వం అనాలోచిత చర్చతో కోర్టుకు ఎక్కిన వ్యవహారంపై కూటమి ప్రభుత్వం దృష్టి సారించింది. న్యాయ నిపుణుల సహకారంతో న్యాయపరమైన చిక్కులను ఓకేనా తప్పించుకొని ఆగిన నియామక ప్రక్రియను ముందుకు తీసుకువెళ్లే దిశగా చకచక అడుగులు పడుతున్నాయి. ఒకటి రెండు రోజుల్లోనే ఫిట్నెస్ పరీక్షల షెడ్యూల్ను ప్రకటించడానికి A P police recruitment board chairman P H D Ramakrishna సిద్ధమవుతున్నారనమాట. ఇదన్నమాట చాలా చాలా ఇంపార్టెంట్ న్యూస్. అంటే గత ప్రభుత్వం విడుదల చేసినటువంటి ఈ పోలీస్ నియామకాలు కొన్ని న్యాయపరమైనటువంటి చిక్కుల ఓకేనా చిక్కులను బేస్ చేసుకుని కాస్త అది ఆలస్యమైందనమాట. కాబట్టి ఇప్పుడు వచ్చినటువంటి ప్రభుత్వం ఆ దిశగా ఓకేనా వాటిని అన్నింటినీ కూడా అధిగమించాలనే దిశగా ముందుకు వెళ్ళింది. ఆ క్రమంలో భాగంగా రెండు మూడు రోజుల్లోనే మనకి షెడ్యూల్ విడుదల చేస్తామని చెప్పి చెప్పడం జరుగుతుందన్నమాట. కాబట్టి ఓకేనా చాలా ఇంపార్టెంట్గా ఈ న్యూస్ మనం గుర్తుంచుకోవాలి. ఈ విధంగా వైసీపీ ప్రభుత్వ హయాంలో ఏం జరిగింది అనేది మనం ఒకసారి చూస్తే పోలీస్ నియామక పరీక్షలకు సంబంధించి పోలీస్ శాఖలో ఇరవై ఐదు వేల ఉద్యోగాలు ఖాళీగా ఉన్నాయి. ప్రతి ఏటా జనవరిలో ఆరు వేల ఐదు వందల చొప్పున భర్తీకి నోటిఫికేషన్ జారీ చేస్తామంటూ రెండు వేల పంతొమ్మిదికి ముందు నిరుద్యోగులకు వైసీపీ హామీ ఇచ్చింది. అధికారంలోకి వచ్చిన జగన్ ప్రభుత్వం మాట తప్పి మడమ తప్పి మడమ తిప్పి తిప్పేసింది. అధికారంలోకి వచ్చిన నాటి నుంచి ప్రతి ఏటా పోలీసు అమరవీరుల సంస్మరణ దినం సందర్భంగా పోలీసు ఉద్యోగాల భర్తీకి నోటిఫికేషన్ ఇస్తాం అంటూ ప్రకటించడం, ఆ తర్వాత పోలీస్ శాఖకు అనుమతి ఇవ్వకుండా నిరుద్యోగుల్ని వంచించడం, మూడేళ్ల పాటు ఇదే తంతు. దీంతో వైసీపీ ప్రభుత్వంపై నిరుద్యోగుల తీవ్ర వ్యతిరేక వ్యతిరేకత వ్యక్తమైంది. తప్పనిసరి పరిస్థితుల్లో రెండు వేల ఇరవై రెండు నవంబర్ చివరి వారంలో ఆరు వేల ఒక వంద పోలీస్ కానిస్టేబుల్ ఉద్యోగాల భర్తీకి జగన్ ప్రభుత్వం నోటిఫికేషన్ విడుదల చేసింది. ఇదనమాట. ఓకేనా? ప్రతి ఏటా కూడా ఆరు వేల ఐదు వందల చొప్పున ఉద్యోగాలు ఇస్తాం, మొత్తం ఇరవై ఐదు వేల ఇరవై ఐదు వేల ఉద్యోగాలు ఖాళీగా ఉన్నాయని చెప్పి ప్రతి ఏటా ఆరు వేల ఐదు వందల పోస్టులు ఓకేనా ఇస్తామని చెప్పి చెప్పి మూడేళ్ల పాటు ఏది ఏ నోటిఫికేషన్ ఇవ్వకుండా రెండు వేల ఇరవై రెండులో ఓకేనా ఒక నోటిఫికేషన్ ఇవ్వడము జరిగిందనమాట. ఓకేనా? ఇంకా దీనికి సంబంధించిన అంశాలు ముందుకు విధంగా విడుదల చేసిన ఈ నోటిఫికేషన్లో నాలుగు పాయింట్ ఐదు ఎనిమిది లక్షల మంది దరఖాస్తు చేసుకున్నారు. రెండు వేల ఇరవై మూడు జనవరి చివరి వారంలో ప్రిలిమ్స్ రాత పరీక్ష నిర్వహించారు. ఫిబ్రవరి ఐదున ఫలితాలు ప్రకటిస్తూ తొంభై ఐదు వేల రెండు వందల ఎనిమిది మంది అర్హత సాధించినట్లు తెలిపారు. అర్హులైన వారికి దేహదారుఢ్య పరీక్షలు మార్చి పదమూడు నుంచి ము ఓకేనా ఇరవై వరకు నిర్వహిస్తామంటూ హల్ హాల్ టికెట్లు జారీ చేసింది. అదే సమయంలో పట్టభద్రుల ఎమ్మెల్సీ ఎన్నికలు రావడంతో ప్రక్రియను వాయిదా వేసింది. ఎన్నికల తరువాత కూడా నియామక ప్రక్రియను ముందుకు తీసుకుని వెళ్ళడంపై నాటి ప్రభుత్వం దృష్టి సారించలేదు. ఇదనమాట. కానీ ఏదైతే నోటిఫికేషన్ ఇచ్చారో ఆ నోటిఫికేషన్ నాలుగు పాయింట్ ఐదు ఎనిమిది లక్షల మంది దరఖాస్తు చేసుకున్నారు. దరఖాస్తు చేసుకున్న వారికి ఎగ్జామ్ నిర్వహిస్తే తొంభై ఐదు వేల రెండు వందల ఎనిమిది మంది అర్హత సాధించారనమాట. ఓకేనా? అర్హులైన వారందరికీ కూడా దేహదారుఢ్య పరీక్షలు నిర్వహిస్తామని చెప్పి డేట్లు కూడా ప్రకటించారు. ఈ క్రమంలో ఎమ్మెల్సీ ఎన్నికలు రావడం వల్ల ఓకేనా ఆ నియామకం అనేటువంటిది అంటే ఆ ఎగ్జామ్స్ అనేటువంటిది జరగలేదన్నమాట. ఆ దేహదారుఢ్య పరి పరీక్షలు నిర్వహించలేదన్నమాట. ఈ క్రమంలో ఎన్నికలు రానే వచ్చాయి కాబట్టి ఆ ప్రక్రియ కాస్త ఆలస్య ఆలస్యమైందనమాట. సరే, ఎందుకు ఇంత ఆలస్యం, అసలు ఎందుకు ఆగింది అని మనం తెలుసుకోవాలి. ఓకేనా? చూద్దాం. పోలీస్ ఉద్యోగాలకు నోటిఫికేషన్ విడుదల చేసిన వైసీపీ ప్రభుత్వం గతంలో ఎన్నడూ లేని విధంగా సివిల్ హోంగార్డులకు పదహైదు శాతం, ఏపీఎస్సి హోంగార్డులకు ఏపీఎస్పీ హోంగార్డులకు ఇరవై శాతం రిజర్వేషన్ ఇచ్చిందనమాట. మొత్తం ఆరు వేల ఒక వంద కానిస్టేబుల్ ఉద్యోగాల్లో పదకొండు వందల మంది హోంగార్డులకే పోతాయన్నమాట. వీరికి నిర్వహించిన ప్రాథమిక పరీక్షకు మూడు వేల మంది హాజరు కాగా నాలుగు వందల మంది మాత్రమే అర్హత సాధించారు. జగన్ రెడ్డి పాదయాత్రలో ఆయన వెంట నడిచి హోంగార్డు ఉద్యోగాలు పొందిన కొందరు తమకు కటాఫ్ తగ్గించాలని, అందరినీ అర్హులుగా ప్రకటించాలని కోర్టులను ఆశ్రయించారు. దీంతో నియామక ప్రక్రియకు బ్రేక్ పడింది. ఈ సమస్యను త్వరితగతిన పరిష్కరించి నియామక ప్రక్రియను పూర్తి చేయాల్సి చేయించాల్సిన వైసీపీ ప్రభుత్వం ఉద్దేశపూర్వకంగానే పట్టించుకోవడం మానేసిందనమాట. ఇదనమాట హోంగార్డులకు ఇంత పెద్ద రిజర్వేషన్ ఇవ్వడం జరిగిందనమాట గత వైసీపీ గవర్నమెంట్. ఈ క్రమంలో వాళ్ళు అప్లై చేస్తే మూడు వేల మంది హాజరయ్యారనమాట. ఈ మూడు వేల మందిలో కేవలం నాలుగు వందల మంది మాత్రమే అర్హత సాధించారు. పోస్టులు ఉన్నదేమో వాళ్ళకు పదకొండు వందల పోస్టులు ఉన్నాయన్నమాట. రిజర్వేషన్ ప్రకారం పదకొండు వందల పోస్టులు వాళ్ళకే పోతాయి. కానీ ఇక్కడ క్వాలిఫై అయింది నాలుగు వందల మంది మాత్రమే. కాబట్టి ఈ క్వాలిఫై కాని వాళ్ళు కూడా ఆ కట్ ఆఫ్ను తగ్గించి మాకు కూడా పోస్టులు ఇవ్వండి అని అడుగుతున్నారు అనమాట. మాకు కూడా ఎగ్జామ్ కండక్ట్ చేసి పోస్టులు ఇవ్వండి అని చెప్పి అడుగుతున్నారు. ఆ క్రమంలో ఓకేనా, ఇది మనకి న్యాయపరమైనటువంటి సమస్యలతో ఈ నోటిఫికేషన్ బాగా ఆలస్యమైందనమాట, బాగా ఆలస్యమైంది. సరే, ఇప్పుడు ఇంకా మరింత ముందుకు పోతే ఇంకా ఏం జరుగుతుంది? ఇక ప్రభుత్వం మారడంతో ప్రక్రియ ముందుకు వెళ్ళిపోయిందనమాట. ఈలోగా రాష్ట్రంలో ప్రభుత్వం మారింది, ఎన్డీఏ సర్కార్ అధికారంలోకి వచ్చింది. టీడీపీ ప్రభుత్వం హయాంలో మొత్తం ప్రక్రియ నాలుగు నెలల్లో పూర్తి అయింది. అదే వేగంతో నియామక ప్రక్రియను పూర్తి చేయాలని పోలీస్ శాఖ నిర్ణయించింది. దీనిపై డీజీపీ అదేవిధంగా పీఆర్బీ చైర్మన్తో మాట్లాడారు. న్యాయపరమైన అడ్డంకులను అధిగమించి నియామక ప్రక్రియను కొనసాగించాలని ఆదేశించారు. అడ్వకేట్ జనరల్ సలహా తీసుకున్న పీఆర్బీ ఆ మేరకు అడుగులు ముందుకు వేస్తుందన్నమాట. ఇదనమాట. కాబట్టి అనుకున్న ప్రకారమే ఈ నెల చివరికల్లా షెడ్యూల్ అనేటువంటిది వస్తుందని చెప్పి చెప్పడం జరిగింది. ఆ క్రమంలో అనుకున్నట్టుగానే రెండు రోజుల్లో మనకి షెడ్యూల్ను విడుదల చేయబోతూ ఉన్నారనమాట. కాబట్టి ఇంకా ఎవరు ఆలస్యం చేయకుండా, ఇప్పటికే చాలామంది నత్తనడకన ఉన్నారన్నమాట. మనం కానీ కానిస్టేబుల్కి ఎవరైతే ప్రిపేర్ అయ్యి క్వాలిఫై అయినారో వాళ్ళందరూ కూడా నత్తనడకన చదువుతూ ఉన్నారనమాట. వారు మీ వేగాన్ని మరింతగా ఒక చిరుతపులి ఎలాగైతే వేగంగా పరిగెడుతుందో ఆ విధంగా మీ ప్రక్రియను కన్నా మీరు వేగంగా చేయాలి. కాబట్టి మీరు ఇంకా రెడీ అయిపోండి, ఇంకా ఏం ఆలోచించొద్దండి. ఓకేనా, మనకు ఈవెంట్స్ మెయిన్స్ రెండు కూడా జరుగుతాయి. కాబట్టి మీరు ఇంకా మీ ప్రిపరేషన్ ముందుకు తీసుకువెళ్ళాలి, బాగా వేగవంతం కావాలి, టైం వేస్ట్ చేసుకోకుండా చదువుకోవాలి. ఓకేనా, ఏవైతే ముందు బాగా చదివినారో ఆ పుస్తకాలను రివిజన్ చేయండి ముందు. ఆ రివిజన్ చేసుకున్న తర్వాత కరెంట్ అఫైర్స్ బాగా ఫోకస్ చేయండి, ఖచ్చితంగా కరెంట్ అఫైర్స్ ఫోకస్ చేయండి. ఇంగ్లీష్ కూడా ఖచ్చితంగా మీరు బాగా ఓకేనా చదవాలి. ఇంగ్లీషు, అర్థమెటిక్, రీజనింగు, అదేవిధంగా జనరల్ స్టడీస్ సబ్జెక్టులు అన్నీ కూడా చాలా నీట్గా చక్కగా చదువుకుంటే కనుక ఒక సబ్జెక్ట్లో తక్కువ వచ్చినా కూడా మనం ఓకేనా మనం ఖచ్చితంగా సక్సెస్ కాలేమన్నమాట. కాబట్టి అన్ని సబ్జెక్టుల పైన ఫోకస్ చేయండి. ఈ సబ్జెక్ట్ ఆ సబ్జెక్ట్ అని కాదు, అన్ని సబ్జెక్ట్ పైన ఫోకస్ చేయండి. Current affairs, English, arithmetic, reasoning, G S వీటిపైన బాగా ఫోకస్ చేస్తే కనుక మీరు, ఎందుకంటే కాంపిటీషన్ బాగా ఉంది. చూడండి ఎంతమంది క్వాలిఫై అయినా నేను చెప్పా, తొంభై ఐదు వేల మంది పైగా క్వాలిఫై అయినారనమాట. మనకు ఉన్న పోస్టులు ఆరు వేల ఒక వంద పోస్టులు. కాబట్టి మీరు ఆలోచించుకోవాలి, బాగా చదువుకొని. ఓకేనా? అందరూ కూడా ఎవరైతే కష్టపడతారో వాళ్ళందరూ సక్సెస్ కావాలని కోరుకుంటున్నాం. ఈ విషయాన్ని మీరు అందరూ కూడా మీ ఫ్రెండ్స్కు షేర్ చేయండి. ఓకేనా? ఏవైనా అప్డేట్స్ ఉంటే ఇంకా మళ్ళీ నేను మీ ముందుకు వస్తా. ఇప్పటికైతే అందరూ కూడా మీరు షేర్ చేయండి, లైక్ చేయండి. ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి మన ఛానల్ని.